నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలు అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. మనము వైద్యపరమైన వీడియోలు కూడా కొన్ని చేసుకుంటూ వస్తున్నాం. వైద్యపరమైన అంశాలు ఏవేంటివి, ఎలా ఉంటాయి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యంగా జ్యోతిర్వైద్యము, వైద్య జ్యోతిష్యము ముందుగానే మనము తెలుసుకుని ఏ ఏ భావాలు ఏ ఏ గ్రహాల వల్ల, ఏ ఏ రాసుల్లో ఉన్న గ్రహాల వల్ల, భావాల్లో ఉన్న గ్రహాల వల్ల, నవగ్రహాల వల్ల అంటే ఎటువంటి ఇబ్బందులు రావచ్చు, అనారోగ్యాలు కలగవచ్చు అనే అంశాన్ని మనం తెలుసుకున్నట్టయితే దాన్ని ముందుగానే కొంచెం వైద్యపరమైన సలహా సంప్రదింపులు తీసుకుని, అలాగే జ్యోతిష్యపరమైన మనము జపదాన హోమాలు కూడా నిర్వర్తించుకున్నట్టయితే కొంత దాని నుంచి మనం బయటపడతాము అని మనము చెప్పుకుంటూ వస్తున్నాం. కొంత వీటి రెండింటిని అనుసంధానం చేసుకుని వెళ్ళినట్టయితే మనకి మంచి ఆరోగ్యాన్ని మనం పొందవచ్చు, ఇబ్బంది పడకుండా. వైద్యపరమైన సలహాలు సంప్రదింపులు తీసుకోవాలి. తీసుకుని దాని నుంచి కూడా వాటికి సంబంధించి ఏ ఏ గ్రహాలతో ఏ ఏ మహర్దశలో ఏ ఏ ఎటువంటి సమస్యలు రావచ్చు, ఏ ఏ గ్రహాలు ఏ ఏ భావాలలో ఎటువంటి ఇబ్బందులు రావచ్చు అనే విషయాన్ని మనం తెలుసుకుని ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం. చతుర్థ భావంలో మరొక అంశాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా క్షయ, దీని ఊపిరితిత్తులకి సంబంధించిన వ్యాధుల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎక్కువగా కూడా టీబీ, దీని గురించి ఎక్కువ ఇబ్బంది ఇదివరకు కాలంలో పడేవాళ్ళు. ఒక 30-40 సంవత్సరాల క్రితం అయితే చాలా భయపడేవారు, వారి దగ్గరికి రానివ్వటానికి కూడా ఎక్కువగా ఇబ్బంది పడేవారు. ఇప్పుడు అది సర్వసాధారణం అయిపోయింది. అలాగే ఊపిరితిత్తుల సమస్య, లంగ్ డిసీజెస్, ఇవి కూడా చాలా ఇబ్బంది. చూస్తే మనకి ఒకంత భయం, బాధ కూడా వేస్తుంది వాళ్ళని చూస్తే. చూస్తుంటే ఆ ఊపిరితిత్తుల నుంచి వాటర్ తీస్తూ ఉంటారు. కొంత కొంత ఎక్కువైపోయిన వాటర్ని నడవలేకపోతారు, మాట్లాడలేకపోవటం, ఇవన్నీ కూడా ఇబ్బందులు అనేవి కలుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా మనం చతుర్థ భావంలో ఎలా పరిశీలించాలి, ఏ ఏ గ్రహాలు భావాలు వీటికి మనకి ఇక్కడ ఇంపాక్ట్ చూపిస్తాయి అనే అంశాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా క్షయ, ఊపిరితిత్తు సమస్యలు, అలాగే మనం ఇంగ్లీష్లో తెలుసుకుంటే టీబీ మరియు లంగ్ డిసీజెస్ ఎక్కువగా ఏ ఏ గ్రహాలు అలాగే భావాల కారకత్వం వల్ల వస్తాయి, అలాగే ఏ భావాన్ని ఏ స్థానాన్ని మనం పరిశీలించాలి అనే అంశాన్ని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఇదివరకు కాలంలో అయితే ఇబ్బంది పడేవాళ్ళు, ఇప్పుడు వైద్యం అధునాతనంగా బాగా ఎక్కువగా రీసెర్చ్ జరగటం వల్ల దాని నుంచి ఎంతో కొంత మనకి మంచి జరగటం అనేది ఉంటుంది. ఇప్పుడు కూడా మనం దాన్ని చెడుగానే చూడకూడదు. ఆ డాక్టర్లు అందరూ ఒకలా ఉండరు, వైద్య వ్యవస్థ అంతా ఒకలాగా ఉండదు. మంచివారు ఉంటారు, చెడ్డవారు ఉంటారు. అన్ని స్థానాల్లో అన్ని వ్యవస్థల్లో కూడా ఇది ఉంటుంది, మిక్స్డ్గా ఉంటుంది. అయితే ఒకంత ఎక్కువ ఒకంత తక్కువ అనేది కొన్ని కొన్నిసార్లు మనకి కనబడుతూ ఉంటుంది అని మనము చెప్పవచ్చు.
ముఖ్యంగా ఈ లంగ్ డిసీజెస్ ఏదైతే ఉన్నాయో, ఊపిరితిత్తుల సమస్య, టీబీ, అలాగే క్షయ, వీటి గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పరిశీలించవలసిన స్థానము చతుర్థము, రాశి కర్కాటక రాశి. మనకి చూస్తే ఈ వాటర్ సైన్స్ ఏవైతే ఉన్నాయో కర్కాటకం, వృశ్చికం, మీనం, వీటి ప్రభావం అనేది వీరికి ఉంటుంది. అంటే ఈ లగ్నాల్లో ఉన్న వాళ్ళందరికీ వస్తుందా అండి, ఈ రాశిలో ఉన్న వాళ్ళందరికీ వస్తుందా అంటే కొంత వారికి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఊబకాయంగా ఉండటము, కొంచెం పొట్టిగా లావుగా ఉండటం, తొందరగా నడి వయసు వచ్చేటప్పటికి వచ్చేయటం, లేదా బాగా ఊబకాయం రావటం అనేది జరగటం అనేది జరుగుతూ ఉంటుంది. ఊపిరితిత్తులను సూచించే గ్రహములు రవి, చంద్రుడు. అలాగే ఊపిరికి ఆటంకం కలిగించేది ఆ రాహు అంతర్దశలో కానివ్వండి, రాహు మహర్దశలో కానివ్వండి నడుస్తున్నప్పుడు, లేదా మన జన్మ రాశిలోకి ఆ రాహు వచ్చినప్పుడు కూడా ఇటువంటి ఇబ్బందులు కలుగుతాయి అని మనం చెప్పవచ్చు. ముఖ్యంగా ఊపిరితిత్తులకు కారకుడైన గురువు ఆ రాశి చాట్లో ఎలా ఉన్నారు, గోచారంలో గురువు ఎలా ఉన్నారు, ఇవి కూడా. ఎందుకంటే అలాగే ముఖ్యంగా షష్ఠ అష్టమ వ్యయ స్థానాధిపతులు ఎవరు ఉన్నారు, ఆ మహర్దశలు నడుస్తున్నాయి, అసలు రోగాన్ని కలుగజేసే కారకత్వాలు ఏంటి అనేవి కూడా మనం చూడాలి. నైసర్గిక రోగస్థానం వచ్చేటప్పటికి కన్య రాశి చక్రంలో మేషం నుంచి మీనం వరకు తీసుకున్నట్టయితే ఆరో స్థానం షష్ఠ స్థానాన్ని కూడా పరిశీలించాలి. అసలు ఎప్పుడు వస్తుంది, ఏ సమయానికి వస్తుంది, ఏ టైంలో వస్తుంది, ఏమిటి అనేది కూడా మనము చూడాలి. ముఖ్యంగా చంద్రుడు ఇబ్బంది పెట్టినప్పుడు మనసు అంతా కూడా చంచలంగా ఉండటం, దానివల్ల రోగం అనేది కలగటం, రోగానికి కారకుడు కూడా ఎక్కువగా వస్తూ ఉంటాడు. మానసిక చింతలకు ఎక్కువగా కారకత్వం వహిస్తుంది అని మనం చెప్పవచ్చు. అలాగే ఎవరెవరి వల్ల, ఏ గ్రహం వల్ల మనకి రోగం సంభవిస్తుంది, ఆ రోగానికి కారకత్వం ఎవరెవరు వహిస్తారు అనే అంశాన్ని కూడా తెలుసుకోవాలి. ఈనాడు అంటే ముఖ్యంగా రాహుకేతువుల ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది ఈ రోగాల్లో. అలాగే శని, కుజుడు వీటి పాత్ర కూడా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా రాహు వల్ల ఈ శ్వాసకోశ సంబంధ వ్యాధులు అనేవి ఎక్కువగా ఉంటాయి. పొగ కలర్లో మనకి ఉంటాడు అని చెప్పని కూడా చెప్తాము. అలాంటి దుస్తులు, అలాంటి రంగులు కూడా మనం చెప్తూ ఉంటాం. అలాగే కర్కాటక రాశి చతుర్థ స్థానము, అలాగే చతుర్థాధిపతి వీరు ఎక్కువగా రాహుతో సంబంధం ఉన్నప్పుడు కూడా వీరికి ఇటువంటి వచ్చే వ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా క్షయవ్యాధి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రాహు కారణంగా రోగ లక్షణాలు కనిపించిన సూచనా గ్రహములను కూడా మనం పరిశీలించాలి. ఒక రాహుతోనే మనము ముడిపెట్టి దీనికి చెప్పడం కాదు. గురువుని చూడాలి, రవిచంద్రుల్ని చూడాలి. రవిచంద్రులు కర్కాటక స్థానాన్ని చతుర్థం, మేషం నుంచి కర్కాటకం, లగ్నం నుంచి చతుర్థ స్థానం, చతుర్థాధిపతి, చతుర్థంలో ఉన్న గ్రహం, వీటన్నిటినీ కూడా మనము చూడాలి. చంద్రరవుల్ని కూడా పరిశీలించాలి. ముఖ్యంగా కొన్ని మనము గ్రహ యోగాలు కలయికల్ని చూసినట్టయితే వీరికి ఈ ఉండే అవకాశం ఉంటుంది అని మనము చెప్పవచ్చు. మెడికల్ పరంగా కొంత ఇది రీసెర్చ్ చేసి మనము అనుభవపూర్వకంగా కొంత చెప్పినది ఇది మెడికల్ ఆస్ట్రాలజీ మీద. ఇవి తీసుకున్నట్టయితే లగ్నాధిపతి శుక్రునితో కలిసి త్రికములందు ఉన్నప్పుడు కూడా ఇబ్బంది పెడుతుంది అని చెప్పని మనకి చెప్పటం జరిగింది. కాబట్టి లగ్నాధిపతి శుక్రునితో కలిసి ఉన్నప్పుడు జల గ్రహాలు చంద్రుడు, శుక్రుడు వీటితో కలిసినప్పుడు ఇబ్బంది. ఈ గ్రహాలు మరీ కర్కాటకంలోను, వృశ్చికంలోను, మీనంలో ఉన్నా కూడా ఇబ్బంది పెడతాయి. అలాగే లగ్నమును శని కుజులు చే చూడబడిన జాతకులు క్షయ, ఆస్తమా ఉంటాయి అని మనం చెప్పవచ్చు. ఇటువంటి ఇబ్బందులు కూడా వీరికి కలుగుతాయి. రవిచంద్రులు పరివర్తన చెందినా కూడా ఉంటాయి అని అంటే రవి వెళ్ళి కర్కాటకంలో, చంద్రుడు వచ్చి సింహంలో ఉన్నప్పుడు కూడా ఈ పరివర్తన వల్ల ఇటువంటి ఇబ్బందులు, ఊపిరితిత్తులకి సంబంధించిన వ్యాధులు వస్తాయి అని మనం చెప్పవచ్చు. చంద్రశనులు కుజునిచే చూడబడినప్పుడు కూడా ఇబ్బంది పడతారు అని మనం చెప్పవచ్చు. బుధుడు కర్కాటక రాశి ఉన్నప్పుడు ఈ బుధుడికి ఇక్కడ ఈ స్థానంలో ఉండటమే ఇబ్బంది ఉండదు. ఆ లగ్నాలు ఏ లగ్నమైనా ఏ రాశి అయినా కొంత ఇది ఇబ్బందిగానే ఉంటుంది. రవిచంద్రులు కలిసి సింహము లేదా కర్కాటకం ఉన్నప్పుడు ఇందాక పరివర్తన గురించి మనం చెప్పుకున్నాం. రవి వెళ్ళి కర్కాటకం, చంద్రుడు వచ్చి సింహం, కానీ వీళ్ళిద్దరూ కలిసి ఉన్నా కూడా ఇబ్బంది ఉంటుంది అని మనకి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. లగ్నాధిపతి శని రాహు లేదా కేతువుతో కూడిన కూడా ఈ క్షయాది రోగాలతో పీడించబడతారు అని మనకి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. షష్ఠ స్థానము జలరాశి అయి గురు రవులు ఉన్నప్పుడు కూడా మనకి ఉంటుంది. ఇక్కడ చూడండి, జలరాశి అంటే కర్కాటకము, వృశ్చికము, మీనము ఇవి ఉన్నప్పుడు ఎక్కువగా ఈ ఇబ్బందులు ఉంటాయి అని మనకి ఇక్కడ చెప్పడం జరుగుతోంది. షష్ఠ స్థానం దిస్వభావ రాశి అయి పాపగ్రహ వీక్షణ కలిగిన రవి ఉన్నా కూడా కలుగుతుంది. షష్ఠ స్థానం దిస్వభావ రాశి అయి ఉన్నా కూడా మిథున, కన్య, ధనస్సు, మీనం అయినా కూడా ఇబ్బంది కలుగుతుంది అని చెప్పారు. రవి లగ్నం నందుండి పాపి అయిన కుజునిచే చూడబడినప్పుడు కూడా ఇక్కడ మిత్రుడే కదా అని మనం అనుకుంటాం రవికి, కానీ ఇక్కడ ఇబ్బంది అయితే ఉన్నది అని చెప్పని మనకి చెప్పటం జరుగుతుంది. అలాగే ఏ గ్రహము షష్టమునందున్న ద్విద్వాదశముల్లో ఉన్నా కూడా, ద్విద్వాదశముల్లో పాపగ్రహములు ఉన్న 2, 12 స్థానాల్లో పాపగ్రహాలు ఉన్నా కూడా జరుగుతుంది అని మనకి చెప్పారు. అష్టమం జలరాశి అయి శుక్ర గురు రవులలో ఎవరైనా ఉండి పాపవీక్షణ ఉంటే ఇక్కడ చూడండి, అష్టమ స్థానం కూడా జలరాశి అయినప్పుడు ఈ ఊపిరితిత్తులకు సంబంధించిన అంశానికి వచ్చేటప్పుడు ఇలా ఉంది చూడండి. జలరాశిని ఇక్కడ ఎక్కువగా ప్రామాణికంగా అంటే ముఖ్యంగా ఇబ్బంది పెట్టే రాశి కింద ఇక్కడ భావం కింద తీసుకోవటం అనేది జరిగింది. కర్కాటకం, వృశ్చికం, మీనం కాబట్టి జాగ్రత్త అవసరం. ఇందులో శుక్రకుజులు శుక్రచంద్రులు ఉన్నట్టయితే ఇంకాస్త ఇబ్బంది వీటిని ఎక్కువగా కలుగజేస్తారు. అలాగే రవిచంద్రులు ఉన్నా కూడా కలుగజేస్తారు.
రవి గురు శనులు చతుర్థమునందున్న చతుర్థ భావంలో ఉన్నా కూడా ఇబ్బంది కలుగుతుంది. శుక్రుడు రాహుకేతువులతో చూడబడటంతో పాటు చతుర్థ స్థానం పాడైనప్పుడు కూడా, అంటే ఒకళ్ళతో శుక్రుడు కలిసి ఉన్నాడు అంటే ఆటోమేటిక్గా శుక్రుడు కేతువుతో కలిస్తే రాహుతో చూస్తాడు, రాహుతో కలిస్తే కేతువుతో చూస్తాడు, ఇబ్బంది ఉంటుంది. కుజుడు కర్కాటకము, రవి తులలో ఉండి శనిచే చూడబడినప్పుడు కూడా ఈ విధమైన ఇబ్బందులు ఉంటాయి అని మనకి చెప్పడం జరిగింది. మిథునం కేంద్రమై ఉండగా పాపత్వం పొందిన రవి ఉన్నా కూడా మిథునంలో ఇటువంటి ఇబ్బందులు ఉంటాయి అని మనకు చెప్పటం. చంద్రునికి 2, 12 స్థానాల్లో పాపగ్రహాలు ఉన్నప్పుడు కూడా ఇటువంటి ఊపిరితిత్తులకి సంబంధించిన క్షయకి సంబంధించిన వ్యాధులు వస్తాయి అని మనకి చెప్తున్నారు. నీచులో ఉన్న చంద్రుడు రవితో కూడి శని లేదా కుజునిచే చూడబడినప్పుడు కూడా ఇటువంటి ఇబ్బందులు వస్తాయి. చంద్రుడు నీచులో అంటే వృశ్చిక రాశిలో ఉంటారు. అక్కడ రవితో కూడి శని లేదా కుజునిచే చూడబడుతుండే విశేషమైన దృష్టి అయినా కానివ్వండి, సామాన్యమైన దృష్టి అయినా కానివ్వండి, అంటే కుజుడికి వచ్చేటప్పటికి చతుర్థం అష్టమం, శనికి వచ్చేటప్పటికి తృతీయం దశమం, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా చూసుకోవాలి. అలాగే రవి మకరములో చంద్రశనుల మధ్య ఉన్నా కూడా ఇక్కడ ఇబ్బంది కలుగుతుంది, ఇటువంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంది అని చెప్పని మనకి చెప్పటం జరుగుతోంది. చంద్రశనులు ఒకే రాశి అందుండి కుజునిచే చూడబడిన ఛాతీ రోగములు లేదా క్షయాది రోగములు కూడా వస్తాయి అని మనకి చెప్పటం జరుగుతోంది. ఇక్కడ లగ్నమునకు కారకునకు తృతీయమందు చంద్రుడున్నను, కారకునకు 4, 5ల్లో ఎందైనా ఉన్నను, కుజరాహువులు ఉన్నను కూడా ఇక్కడ క్షయరోగము వస్తుంది అని మనకి ఇక్కడ చెప్పటం జరిగింది. ఇవన్నీ కూడా ఇక్కడ ఒకంత పరిశీలన చేసి పరిశోధనాత్మకమైన కొంతమంది ఆ వ్యాధిగ్రస్తుల్ని పరిశీలించిన పిమ్మట 1-2 చార్ట్లు వాళ్ళ డీటెయిల్స్ తీసుకొని మనకి ఇవి చెప్పడం జరుగుతుంది. మెడికల్ పరంగా ఎటువంటి ఇబ్బందులు రావచ్చు, ఏ ఏ భావంలో ఏ ఏ గ్రహాల భావాల వల్ల వీక్షణ వల్ల మనకి రావచ్చు అనే అంశాన్ని మనం తెలుసుకుంటూ వస్తున్నాం. ఈ వీడియోలో మనము క్షయగ్రస్తులు, ఊపిరితిత్తులకి సంబంధించిన వ్యాధులు ఎవరెవరికి రావచ్చు, వారు ఇబ్బంది పడవచ్చు అనే అంశాన్ని మనం తెలుసుకున్నాం. ముందుగానే ఇటువంటి ఉన్నప్పుడు సమస్యలు వైద్యపరమైన సలహాలు తీసుకుంటూ దానికి సంబంధించిన దశాంతర దశలు పరిశీలన చేసుకొని తగిన జపదాన హోమాలు చేసుకున్నట్టయితే, రత్నదానం చేసినట్టయితే కొంత ఒకంత దాని నుంచి బయటపడతారు అని మనము చెప్పవచ్చు. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.